జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 791వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పరా. ఓం పరాయై నమః. పరమపదం లాతీతి పరా, దుష్టాతీత పరా, ఇలాగ అనేక రకాలుగా అర్థాలు చెప్పుకోవచ్చు. అంటే పరమపదం అంటే ఏంటి? శ్రీవైకుంఠం, అన్నిటికంటే ఉన్నతమైనటువంటి గొప్పనైనటువంటి స్థితి. అటువంటి పరమపదాన్ని అందించేటటువంటి, తెచ్చి ఇచ్చేటటువంటిది తల్లి అని ఒక అర్థం. ఇంకొకటి, దుష్టులైనటువంటి వారిని ఓడింపచేయగలిగినటువంటి శక్తి కలిగిన తల్లి, అదొక అర్థం. ఇలాగా అమ్మవారి యొక్క అనేకమైనటువంటి శక్తులకు పరాకాష్ఠకి చెందినటువంటి నామం. పరాకాష్ఠలో కూడా మళ్ళీ పరా ఉంది. అటువంటి తల్లిని ఆశ్రయిద్దాం. అన్ని దేహ శత్రువులు, మానసిక శత్రువులు, బంధు శత్రువులు, అసూయతో నిండిన శత్రువులు అందరూ కూడా నశించి మనము పరమ పదానికి, అంటే అత్యంత ఆనందకరమైనటువంటి స్థితిని మనం పొందడానికి సహకరించి శక్తినిచ్చేటటువంటిది, అనుగ్రహించేటటువంటి తల్లి. ఆ తల్లిని అందరం ఆశ్రయిద్దాం. అమ్మా మమ్మల్ని చల్లగా చూడు అని. ఓం పరాయై నమః. ఇక ఈ నామాన్ని 11 సార్లు పలుకుదాం. అత్యంత ఉత్సాహంగా ముందుకి, కొద్దిగా మా వల్ల జరిగినటువంటి ఆలస్యాన్ని క్షమించేస్తూ ముందుకు నడుద్దాం. ఓం పరాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.